ఈరోజు పొందూరు మండల కేంద్రంలో మన స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే పేదల పాలిట పెన్నిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యశ్రీ అనే పేరు గుర్తుపెట్టుకుంటే ఆరోగ్యశ్రీ అనే ఒక పేరంటే వెంటనే గుర్తుకొచ్చినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. పేదలే నా తాలూకా ఊపిరి, పేదలే నా తాలూకా జీవితం అని బతికినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి తాలూకా జయంతి ఈరోజు. ఆ జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘనంగా నివాళులర్పించడం కోసం ఈరోజు పొందూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీ క్యా మండల కేడర్ అందరూ ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఏవైతే రాజశేఖర్ రెడ్డి గారి తాలూకా ఆశయాలు, పేదలకి ఏదైతే మనం తోడ్పాటుగా ఉండాలి అని చెప్పేసి ఆశయాలతో వచ్చినటువంటి పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ ఆశయాల్ని మేము ఎప్పుడూ కొనసాగిస్తామని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి అందరూ ఒకే మాటతో ఇక్కడికి వచ్చి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర ప్రతిజ్ఞ పూనడం కూడా జరిగింది. అలాగే ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసగిస్తున్నారని చెప్పేసి సూపర్ సిక్స్ని, అంటే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అనే ఒక కార్యక్రమాన్ని, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమాన్ని ఐదు దశల్లో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము తీసుకువెళ్ళడం జరుగుతుంది. దానికోసం రేపు తొమ్మిదో తేదీన ఆమదాలవలస నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అనేక మంది అనేక మంది ఏది మహిళలు, రైతులు, ఈరోజు రైతులు విత్తనాలు కూడా సరిగ్గా దొరకని పరిస్థితి ఉంది. రైతు భరోసా ఇవ్వకుండా మోసం చేసే పరిస్థితి ఉంది ఈరోజు. సో అన్ని వర్గాలను కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మోసం చేస్తున్నారో ఆ విషయాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీ ద్వారా, మీడియా ద్వారా అందరి కార్యకర్తలకి, నాయకులకి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ కూడా రేపు ఉదయం పది గంటలకి ఆమదాలవలస కొర్లకోట రోడ్లో గల శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గరికి రావాలని చెప్పేసి ఈ విస్తృత స్థాయి సమావేశానికి అందరూ వస్తున్నారు. జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ వస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా మీడియా ద్వారా కోరుకుంటూ నమస్కరించు సెలవు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జై చింతడ, జై చింత, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చెయ్యి మీద లేదు. ఈ చెయ్యి తట్టడం లేదు. ఈ చెయ్యి. జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ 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 అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే జోహార్ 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 వైఎస్ఆర్ జోహార్
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ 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 జోహార్.
వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్, వైఎస్ఆర్ జోహార్. దాని కిందకు వచ్చే కిందకు వచ్చే. జోహార్ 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 జోహార్. నాయకత్వం, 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 నాయకత్వం.
జోహార్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.